Hi friends and welcome back to my channel. So friends, మనం చూసుకుంటే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అయితే ALP నోటిఫికేషన్ అయితే విడుదలయ్యింది ఫ్రెండ్స్. సో ఈ యొక్క వీడియోలో అయితే మనం ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. సో మనం చూసుకుంటే యాక్చువల్గా నోటిఫికేషన్ అనేది చాలా రోజుల ముందు ముందే అయితే విడుదలైంది. లాస్ట్ డేట్ వచ్చేసి నైన్టీన్త్ ఆఫ్ this month, అదే ఫిబ్రవరి నైన్టీన్త్ కల్లా అయితే మీరైతే అప్లై చేసుకోవాలి. ఇంకా డీటెయిల్స్ మనం చూసుకుంటే పోస్ట్ వచ్చేసి assistant loco pilot post, pay level వచ్చేసి లెవెల్ టూ, ఇనీషియల్ పే వచ్చేసి nineteen thousand nine hundred plus దాని మీదుగా వేరే బెనిఫిట్స్ అనేది ఉంటాయి, such as H R A, D A, nearness allowance అని, ఇంకా ఆర్ఆర్బి బెనిఫిట్స్ అయితే సెంట్రల్ ప్రకారం ఏమి ఉన్నాయో అవైతే ఉంటాయి. బేసిక్గా చూసుకుంటే nineteen thousand nine hundred salary అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మెడికల్ స్టాండర్డ్ చూసుకుంటే A one standard according to railway రూల్స్లో medical కొన్ని స్టాండర్డ్స్ అయితే ఉంటాయి. ఈ యొక్క పోస్ట్కి మనం చూసుకుంటే according to railway standards A one standard అయితే మీకు మెడికల్లో అయితే ఉండాలి. మీ యొక్క ఏజ్ వచ్చేసి eighteen years to thirty years మధ్యలో అయితే మీరు ఉంటే చాలు ఫ్రెండ్స్. ఈ యొక్క పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మనం టోటల్ వేకెన్సీ చూసుకుంటే కంట్రీ వైడ్గా five thousand six hundred and ninety six అంటే దాదాపుగా ఐదు వేల ఏడు వందల పోస్టులు అయితే ఉన్నాయని అయితే మెన్షన్ చేసినారు. మిగతా ఇన్స్ట్రక్షన్స్ మనం చూసుకుంటే జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఫ్రెండ్స్ ఇవన్నీ. యాక్చువల్గా ఆన్లైన్ అప్లికేషన్ డేట్ అయితే స్టార్ట్ అయిపోయింది friends. So A one medical standard మిగతా డీటెయిల్స్ చూసుకుంటే మీరు వచ్చేసి physically fit in all respects. So మీకు ప్రతి బాడీ పార్ట్లో కానీ, సపోజ్ మీకు షుగర్ కానీ, ఒకవేళ మీకు ఏదైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటే మీరైతే ఈ యొక్క పోస్ట్కి అయితే అప్లై చేయకూడదు. మీరు ప్రతి దాంట్లో అయితే మీకు పర్ఫెక్ట్ అయితే ఉండాలి, ఫిజికల్లీ పర్ఫెక్ట్ అయితే ఉండాలి. ఇక్కడ చూసుకుంటే six by six without glasses అంటే మెడికల్ టెస్ట్లో మీరు గ్లా వితౌట్ గ్లాసెస్ అనేది మొత్తం అయితే వాళ్ళు ఏదైతే టెస్ట్ చేస్తారో వాటన్నిటి కరెక్ట్గా చదవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. దాంతోపాటుగా మీరు కలర్ విజన్లో పాస్ అవ్వాలి, binocular vision, field of vision అని మెడికల్ టెస్ట్లు ఏవేవైతే ఉన్నాయో వాటన్ని మెడికల్ టెస్ట్లలో అయితే మీరు పాస్ అవ్వాలి ఫ్రెండ్స్. మీకు సైట్ లేకుంటే మీరైతే ఈ యొక్క పోస్ట్కి అయితే అప్లై చేసుకోవడం బెటర్ ఫ్రెండ్స్. ఒకవేళ మీకు సైట్ ఉన్నా మరి ఎక్కడైనా ప్రాబ్లం అయితే రావచ్చు. సో బెటర్ సైట్ లేని వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళు ఒకవేళ ఎగ్జామ్ క్లియర్ చేసి మెడికల్ రౌండ్ వరకు వెళితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వాళ్ళ సెలెక్షన్ ఛాన్స్ అయితే ఉంది. సైట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే బెస్ట్ అప్లై చేయకుండా ఉంటే మంచిది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి ఒక సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్, అలాగే ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. మిగతా డీటెయిల్స్ మనం చూసుకుంటే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎడ్జ్ మీరు వచ్చేసి ఏదైనా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉంటే చాలు ఫ్రెండ్స్, ఈ యొక్క పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఫీజు వచ్చేసి ఓబీసీ అండ్ జనరల్ వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్, అలాగే ఎస్సీ ఎస్టీ ఫీమేల్ కేటగిరీస్లో ఉన్న వాళ్ళకైతే టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు అయితే మీరు అప్లై చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫీజు విషయము. మనం ఇంకా మిగతా డీటెయిల్స్ మనం చూసుకుంటే వచ్చేసి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ వచ్చేసి ఫైవ్ స్టేజెస్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ స్టేజ్లో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది ఉంటుంది ఫస్ట్ స్టేజ్. అది కంప్లీట్ చేసిన వాళ్ళు సెకండ్ రౌండ్ అనేది ఉంటుంది, సెకండ్ స్టేజ్ ఎగ్జామ్. దాని తర్వాత మళ్ళీ సిబ్యాట్ అంటే ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఈ త్రీ ఎగ్జామ్స్ క్లియర్ చేస్తేనే నెక్స్ట్ మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, అప్పుడే మెడికల్ టెస్ట్ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. సో బేసిక్గా ఈ యొక్క త్రీ రౌండ్స్ మీరు క్లియర్ చేస్తేనే మీరు ఈ యొక్క పోస్ట్కి అయితే సెలెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ చేసుకుంటే ఏదైనా ఒక సిటీ నుంచి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఏ ఒకవేళ మీరు సికింద్రాబాద్ కానీ, ముంబై కానీ, రాంచీ కానీ, తిరువనంతపురం, సో ఈ యొక్క వెబ్సైట్స్లో వెళ్ళి అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ జోన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ జోన్కి అయితే వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే బేసిక్గా మొత్తం ఇచ్చినారు ఫ్రెండ్స్. డిసబిలిటీ ఏమనేది ఉండకూడదు. మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి మ్యాట్రి ఐటీఐ కానీ మ్యాట్రికులేషన్ కానీ చేసి, ఐటీఐతో పాటు మ్యాట్రికులేషన్ చేసి ఉన్నట్లయితే కూడా మీరైతే ఈ యొక్క పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు అని ఇచ్చినారు. ఇక్కడ చూసుకుంటే స్టేట్ అసలు సిటీ వైజ్ కూడా అయితే ఇచ్చినారు. మన సికింద్రాబాద్లో చూసుకుంటే, మన హైదరాబాద్లో చూసుకుంటే ఓవరాల్గా చూసుకుంటే around five ninety nine. So చూసుకుంటే దాదాపుగా ఎనిమిది వందల వేకెన్సీస్ అయితే ఉన్నాయి friends. So city wise, state wise వే వేకెన్సీస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే దాదాపుగా five thousand seven hundred vacancies అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఇంకా వేకెన్సీస్ అయితే ఇంకా రకరకాలైన పోస్టులకు అయితే హైరింగ్ అనేది జరుగుతుంది. సో ఇలాంటి అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you and have a nice day.